అసలుకు విద్యాశాఖలో అత్యంత అవినీతి జరుగుతుంది. విద్యార్థుల సంక్షేమం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని ఓ పక్క జిల్లా విద్యాశాఖ అధికారి, మొన్నటికి వచ్చినటువంటి జిల్లా విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ కూడా చింతకొమ్మదిన్నె పర్యటనలో రావడం జరిగింది. అక్కడ విద్యార్థుల శ్రేయస్సు కోసం కిచెన్లో అవన్నీ తయారు చేసి విద్యార్థుల సౌకర్యాల కోసం కల్పిస్తుంది. కానీ ఇక్కడ ఉండే ఈ ఉమ్మడి జిల్లా కడపలో ఉండే విద్యాశాఖ అధికారులు ఆర్జేడి శ్యామల్ వదులుకొని అన్నమయ్య జిల్లా సుబ్రహ్మణ్యం వరకు అత్యంత అవినీతికి ఇప్పుడే రీసెంట్గా జాయిన్ అయినటువంటి ఒక నెల జాయిన్ అయినటువంటి ఏడీ కూడా ఎయిడెడ్ పాఠశాల యాజమాన్యాలతో కుమ్మక్కైనారు. ఎవరో మల్లికార్జున రెడ్డి అంట ఇక్కడ పనిచేసే మల్లికార్జున రెడ్డి నుంచి బ్రహ్మానందరెడ్డి వరకు అక్రమాలకు పాల్పడుతున్నారు. ఇవన్నీ తెలిసినా కానీ డిఈఓ శంసుద్దీన్ నిద్రమత్తులో ఉన్న డిఈఓ ఇప్పుడైనా బయటికి వచ్చి ఈ జాన్సన్ చెట్టూరి, సంబటూరి సురేష్, ప్రభుత్వ లెక్చరర్ అయినటువంటి బాలరాజు, ప్రభుత్వ ఉపాధ్యాయుడు అయినటువంటి సంబటూరు రవీంద్ర బాబుపై క్రిమినల్ కేసుకు ఎందుకు డిఈఓ శంసుద్దీన్ కానీ ఆర్జేడి నిద్రమత్తులో ఉన్న ఆర్జేడి శ్యామల్ కానీ ఎందుకు చర్యలు తీసుకోలేదు అనేది మేము పీడిఎస్యుగా, ఏఎస్బిగా, పిఎస్యుగా ప్రశ్నిస్తున్నాం.
వెరిఫికేషన్ ఇక్కడ చేసుకున్నారు కదా.
ఇప్పటి వరకు చర్యలు తీసుకోకపోతే మరిన్ని ఉద్యమాలు అవసరమైతే నిరాహార దీక్షలు కూడా చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
నివేదిక పంపించడం జరిగింది. ఏదైతే రోస్టర్ను పాటించాలో ఆ రోస్టర్ ప్రకారము కాకుండా 14 మంది ఉపాధ్యాయులను ఇర్రెగ్యులర్ అపాయింట్మెంట్స్ అంటే డిఈఓ గారు లేకపోతే ఆర్జేడి గారు ఇచ్చినటువంటి ఆర్డర్స్ పక్కన పెట్టి ఎయిడెడ్ పాఠశాల చైర్మన్ అయినటువంటి జాన్సన్ చెట్టూరి గారు ఇచ్చినటువంటి ఆర్డర్స్ కాపీతో కడప జిల్లాలో కడప, బద్వేల్, కోరుమామిళ్ళ, కలసపాడు, మైదుకూరు, రామాపురం సంబంధించినటువంటి ఎంఈఓలు అమ్మడబోయి జాయినింగ్ ఆర్డర్స్ తప్పు ఉన్నా కూడా ఖచ్చితంగా ఉన్నాయని చెప్పి 14 మంది ఉపాధ్యాయులకు జీతాలు చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ విషయాలన్నిటిపైన గత నెల 25వ తారీఖున డిఈఓ శంసుద్దీన్ సార్ గారిని కలవడం జరిగింది. ఇది చాలా సీరియస్ అయినటువంటి విషయం, ఇది బయటికి రాకూడదు, మీ దగ్గర పెట్టుకోండి. ఏడి కృష్ణా సార్ గారు లీవ్లో ఉన్నారు, ఆయన వచ్చిన తర్వాత మాట్లాడదామని చెప్పి సైలెంట్ గా చెప్పడం జరిగింది. ఇది సైలెంట్ గా చెప్పేటువంటి విషయం కాదు, మీ పాత్ర కూడా దీంట్లో ఉంది అని చెప్పి ఈయన ద్వారా పని జరగదని చెప్పి జాయింట్ కలెక్టర్ను కలవడం జరిగింది, ఆర్జీఎల్ ఆఫీస్ దగ్గర కలవడం జరిగింది, కలెక్టర్ను కూడా కలవడం జరిగింది. అదేవిధంగా 20 విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీ నాయకులు, ప్రజా సంఘాలు అందరూ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రాలు ఎక్కడున్నాయో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు. ముగ్గురు అధికారులను త్రిమెన్ కమిటీ వేశామని చెప్పారు. 14 మంది ఉపాధ్యాయులు తప్పుడు పద్ధతిలో ఉపాధ్యాయుగా వృత్తి చేస్తూ ఉన్నారు, వీరిపైన వివరణ చేయండి అని చెప్పి పేర్లు, ప్లేస్, వాళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారో, వాళ్ళు ఎక్కడ రోస్టర్లో తప్పు చేశారన్నటువంటి అంశాలన్నిటిపైన సమగ్ర సమాచారం 20 పేజీల ఫైలు DO ఆఫీస్లో ఇవ్వడం జరిగింది. ఇంకా విచారణ చేయడానికి 20 రోజుల సమయం ఎందుకు పట్టిందని చెప్పి ఈ మొద్దు నిద్రలో ఉన్నటువంటి DO గారిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎప్పుడు మేము ఏదైనా సమస్య తీసుకొని వెళ్ళినా 20 మంది ఉన్నా 30 మంది ఉన్నా కూడా రండి అని చెప్పి ఆప్యాయతగా పలకరిస్తే ఇక్కడ ఆఫీస్లో DO గారికి విద్యార్థి సంఘ నాయకులకు చాలా సంబంధాలు ఉన్నాయటువంటి పద్ధతిలో ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏమి లేదు, కమలాసన్ మాదిరి ఒక యాక్షన్ చేస్తూ మీ సమస్య ఏదున్నా కూడా వెంటనే పరిష్కారం చేస్తామని చెప్తున్నాడు తప్పితే మేము ఇచ్చేటువంటి సమస్యలన్నీ చెత్తబుట్టలో వేస్తూ ఉన్నారు. ఈయన గత ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో 20 కంప్లైంట్స్ ఇచ్చాం. ఏ ఒక్కటైనా పరిష్కారం చేసామని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇట్లాంటి నీతి వినయంగా మాట్లాడడం వల్ల మేము నీకేం లొంగము, లేకపోతే నిన్ను మంచి అనుకోము. పద్ధతి ప్రకారము, జీవో ప్రకారము, నీ రూల్స్ ప్రకారం నీకు ఏదైతే పవర్స్ ఉన్నాయో ఆ పవర్స్ను ఉపయోగించి విద్యాశాఖలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను ప్రక్షాళన చేయాలని చెప్పి నేను కోరుకుంటూ తక్షణమే 2-3 రోజులలో ఈ అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి జాన్సన్ చెట్టూరి, సంబటూరు సురేష్, లెక్చరర్ బాలరాజు, అదేవిధంగా సంబటూరు రాజా ఉపాధ్యాయులు అయినటువంటి వాళ్ళపైన క్రిమినల్ కేసు నమోదు చేయాలా. ఎయిడెడ్ పాఠశాలకు అమ్ముడపోయి వాళ్ళు ఇచ్చేటువంటి చిల్లర కకృతిపడి 5 మంది ఎంఈఓలు తప్పుడు పద్ధతిలో జీతాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళపైన కూడా కేసు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యాశాఖ అధికారులు ఇప్పటికైనా స్పందించి విచారణ వేగవంతం చేసి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళపైన క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పి ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే కనుక ఎవరైతే బాధితులు ఉన్నారో విద్యాశాఖ అధికారులు వాళ్ళందరి దిష్టి బొమ్మలు తగలబెడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి విద్యార్థి సంఘ నాయకులు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
2023-24 విద్యా సంవత్సరానికి గాను జిల్లాలోని రోమన్ క్యాథలిక్ మిషనరీ RCM వారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఎయిడెడ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రావడం జరిగింది. అయితే ఈ నోటిఫికేషన్ అంతా అక్రమాలకు ఈ రోజు జిల్లా విద్యాశాఖ అధికారులకు లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు కూడగట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎయిడెడ్ పోస్టుల భర్తీ వ్యవహారంలో మొత్తం అంతా జిల్లా విద్యాశాఖ అధికార కార్యాలయం మరియు ఆర్జేడీ కార్యాలయంగా వేదికగా అక్రమాలకు అవినీతి పాల్పడ్డారు. ఈరోజు డిప్యూటీ ఈఓ గారు ఈరోజు 5 మ్యాన్ కమిషన్ చైర్మన్ గా ఉంటూ ఈరోజు ఒక స్కూల్లో పనిచేసినటువంటి ఉపాధ్యాయులు మరొక స్కూల్లో పనిచేస్తా ఉన్నారు. రోస్టర్ పాయింట్ విధానాన్ని ఎక్కడ కూడా పాటించలేదు. వాళ్ళ ఇష్టం వచ్చిన రీతిగా డబ్బులు తీసుకొని వారికి ఎక్కడ కావాలంటే అక్కడ పోస్టింగ్లు ఇచ్చుకొని ఈరోజు ఆర్సీఎం వ్యవస్థను గబ్బు పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు కళ్ళ ముందు కనబడతా ఉంది. మరి డిప్యూటీ వాళ్ళను సస్పెండ్ చేయాలి, ఆయన అవినీతిపై విచారణ జరపాలని ఆర్జేడీలకు కానీ, కలెక్టర్ గారికి కానీ, DO గారికి కానీ అనేక సార్లు ఫిర్యాదు చేశాం. కానీ వాళ్ళకి ఎవరికి ఏం పట్టించుకోలేదు. ఎందుకంటే వాళ్ళందరికీ కావాల్సినటువంటి మూటలు అందాయి, వాళ్ళు సైలెంట్ గా ఉన్నారు. మీరు ఎన్ని కంప్లైంట్లు తెచ్చుకోండి, మేము సైలెంట్ గా ఉంటామని ఒక ధోరణిలో మాత్రం ఈరోజు జిల్లా విద్యాశాఖ కార్యాలయం కానీ ఆర్జేడీ గారి కార్యాలయం కానీ కనపడతా ఉంది. ఖచ్చితంగా ఎవరైతే ఈ ఆర్సీఎం పోస్టుల భర్తీ వ్యవహారంలో అవినీతికి పాల్పడినటువంటి డిప్యూటీ రాజగోపాల్ రెడ్డి కానీ, అదేవిధంగా మాజీ విద్యాశాఖ అధికారులు మీనాక్షి గారు కానీ, అనురాధ గారు కానీ, అదేవిధంగా ఆర్జేడీలు రాఘవరెడ్డి, అదేవిధంగా శ్యాములు గారు మీద వెంటనే చర్యలు తీసుకోకపోతే విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.